హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా అవుతాడు? పద్దెనిమిది ఏళ్ళవాడు, యాభై ఐదు ఏళ్ళ వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
అరే హౌలా వాడక అన్వేష్గా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో ఇప్పటిది కాదు, five years back video. Five years back ఒక చిన్న పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఆయన ప్రవచనకర్తగా ఒక ఆడవాళ్ళ వస్త్రధారణ ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, అది కరెక్ట్ కాదు, అది చేయడం వల్ల కొన్ని అనర్థాలు జరుగుతున్నాయి అని చెప్పి ఒక కంటెంట్ అది. అది బిఫోర్ దానికి ఎంత పెద్ద వీడియో ఉందో తెలుసా, ఆఫ్టర్ ఎంత పెద్ద వీడియో ఉందో తెలుసా. ఈ ఆడవాళ్ళ టీషర్ట్ల విషయమే కాకుండా వాళ్ళు వేసుకునే జీన్స్ వల్ల వాళ్ళ ఫెర్టిలిటీ ఇష్యూ వచ్చి వాళ్ళకి పర్మనెంట్గా ప్రెగ్నెన్సీ రాకుండా పోతుంది. అట్ the same time మగవారికి కూడా ఈ జీన్స్ వేసుకోవడం వల్ల టెస్టికల్స్ అనేది టైట్ అయ్యి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి వాళ్ళకి స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది. ఈ స్పర్మ్ కౌంట్ తగ్గడం వల్ల వాళ్ళకి పిల్లలు పుట్టడం లేదు. ఈ పిల్లలు పుట్టకపోవడం వల్ల ఈ సమాజంలో చాలా వరకు సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. ఇదే విషయాన్ని ఆయనకున్న నాలెడ్జ్లో ఎదుటి వారికి అర్థమయ్యే విధంగా చెప్పాడు. అందులో ఒక నీకు సంబంధించిన ఒక చిన్న కంటెంట్ని తీసుకొని నీ వీడియోని హైప్ క్రియేట్ చేసుకోవడానికి ఒకటి పెట్టి ఆయనకి నీ నోటికి వచ్చిన మాటలు మాట్లాడతావా? నువ్వెంత, నీ బతికెంత రావుల వాళ్ళకు నువ్వు నీ ముఖాన్ని ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా? చూతేనా కొడక, ఇష్టం ఉన్నట్టు వీడియోలు చేసుకుంటే ఇష్టం ఉన్నట్టు మాటలు మాట్లాడుకుంటా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు? ఇంకా నువ్వు ఆయన ఆయనని ఇష్టం ఉన్నట్టు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? ఆయన కాలి బొటన వేలుకు మీద ఉన్న ఎంట్రుకకి సరిపోతావారా నువ్వు? ఏం ఫీల్ అవుతున్నావురా నువ్వు? మహాసహస్రావధాని అయిన గరికపాటి నరసింహారావు గారిని నీ నోటికి వచ్చిన బూతులు తిడతావా?
ఈ శివాజీ ఎంత దొంగ లంజా కొడుకు అంటే క్లాస్ ఫెయిల్ అయిపోయిన లంజా కొడుకు, ఈ లంజా కొడుకుని.
పోనీ నువ్వు శివాజీ గారి గురించి మాట్లాడినావు కదా, నీ వీడియోలో ఎన్నిసార్లు లా కొడక లా కొడక అన్నావు కదా, లా కొడక మీనింగ్ తెలుసారా? నీ అమ్మని అడుగురా చెప్తా లా కొడక మీనింగ్ ఏందని చెప్పుతోని కొడుతుంది నేను ఫస్ట్. లా కొడక అంటే నువ్వు తిట్టింది వాళ్ళ అమ్మని రా, చూతే నా కొడక ఫస్ట్ ఆయన తిట్టలే నువ్వు, వాళ్ళ అమ్మని తిట్టినావు. నువ్వు వాళ్ళ అమ్మని తిట్టి నువ్వు ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళ కోసం ఏదో కష్టపడుతున్నట్టు ఫీల్ అవుతున్నావా నువ్వు? నువ్వేం తిట్టినవురా? నువ్వు తిట్టేదానికి మీనింగ్ కూడా తెలియదు, మీనింగ్ లెస్ నా కొడక నువ్వు మాట్లాడుతున్నావు అది గురించి. నువ్వు ఎవడిచ్చిండ్రా నీకు వాళ్ళ అమ్మని తిట్టే రైట్స్? నీకు దమ్ముంటే గింట నువ్వు వాళ్ళ అమ్మని కాదురా, నువ్వు ఆయనని తిట్టాలి, నువ్వు శివాజీ గారిని తిట్టు. వాళ్ళ అమ్మని లా అనే తిట్టే అధికారం నీకు ఎవడిచ్చారా నీకు?
బాల్ లవడేకే బాల్.
మళ్ళీ ఈ వీడియో చూడండి ఒకసారి ఇంకా.
నోట్లోంచి బూతులు ఎక్కువ వస్తాయి కదా, సో దానికోసం ఒక మంత్రం చెప్పింది మన జగదంబ చౌదరి గారు. ఆ మంత్రం చదువుకుందాం. ఓకే. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాత వికాయం భజవాయుపుత్రం భజవాలగోత్రం భట్టుంచి ప్రభాతం సాయంత్రం నామ నీనామ సంకీర్తనం చేసి నీ మీద దండకం బొక్కటం చేసి నీ మూర్తి గావించి నీ సుందరం మించి నీ దాసుందర రామ భక్తుని నన్ను నిన్ను కొట్టడం కష్టంలో చేసి నీ మొర ఆలకించి నన్ను రక్షించి అంజనాదేవి గర్భాన్ని నినంత నినంత వాడును దాత్రవే బోధిత తల్లి సుగ్రీవు కున్మంత ఓంకార ఇంకా గాలి దయ్యములను రోమగండములను.
ఏది అది మంత్రమా? మంత్రానికి హనుమాన్ దండకానికి తేడా తెలియదు. నువ్వేం పుట్టుక పుట్టినవరా హిందువులల్లా చెత్త నా కొడక. ఎవర్రా జగదాంబ చౌదరి? నీకు చదువు చెప్పిన ఆ జగదాంబ చౌదరి అసలు నిజంగా ఉన్నాడో లేదో తెలియదు, కానీ ఒకవేళ ఉంటే నిన్ను వాడిని కలిపి పాత చెప్పుతో కొట్టాలరా ఊర పంది ముఖం నాయాల. హనుమాన్ దండకాన్ని తీసుకొచ్చి అది కూడా ఉచ్చారణ లేకుండా ఇష్టం ఉన్నట్టు చదువుతున్నావు. నువ్వారా నువ్వు నువ్వు హిందువారా నువ్వు? నువ్వు నీకు నీకు ఒక కామన్ సెన్స్ లేదు, ఏం మాట్లాడతావో తెలియదు. నీ కంటెంట్ బిఫోర్ ఏం మాట్లాడతావో కంటెంట్ ఎండింగ్లో ఏం మాట్లాడతావో కూడా ఒక సిస్టమేటిక్గా ఉండదు నీ వీడియోస్లో. నిన్ను ఫాలో అయ్యేటోళ్ళకి ఫస్ట్ ఉండాలి. నువ్వు ఒక హిందువారా నువ్వు చెత్తనా కొడక?
ఈ వీడియో చూడండి ఇంకా.
మన అమ్మ గో గోమాత, మన అమ్మ, మన అమ్మ, మా అమ్మరా.
గోమాత మీ అమ్మనా? నీ అమ్మ మీద ప్రమాణం చేసి చెప్పరా, ఎన్నిసార్లు విదేశాలలో నువ్వు గోమాంసం తినలేదు? ఇప్పుడు నీ అవసరం వచ్చింది కదా అని గోమాత మా అమ్మ అది చెప్పడానికి, ఆ చెప్పే పద్ధతిలో కూడా ఎంత చండాలంగా కనబడుతుందో తెలుసా నువ్వు? అవసరానికి నీ అమ్మని కూడా ఎట్లా పడితే అట్లా వాడుకునే చెంతనా కొడుకు నువ్వు.
లవ్ జిహాదులు జరుగుతున్నాయి కదా మన భారతదేశంలో, ఏం చేస్తున్నారు మరి మీరు?
పీకలు పీ మీరేం పీకుతున్నారు?
హిందువులందరికీ చెప్తున్నాను, ఈ వీడియోని లైక్ చేయకుండా పర్లేదు, కామెంట్ చేయకుండా పర్లేదు, షేర్ చేయండి. ప్రతి హిందువు దగ్గరికి చేరాలి. కొంతమంది ఇలాంటి వీడియోలు చూడరు, కానీ ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసే చేయండి. ప్రతి ఒక్కరి వీడియో చూడాలి, వాడిని వాడిని అరెస్ట్ చేయాలి. ఇండియాలోకి రాకుండా వాడిని అరెస్ట్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారికి నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఫస్ట్ వీడిని అరెస్ట్ చేయండి. లేకపోతే ఈ వీడియోకి కౌంటర్ ఫైల్గా ఇంకా వేరే వీడియోలు వస్తూనే ఉంటాయి. మళ్ళీ ఇలాంటి ఈ చెత్త నా కొడుకు ఇలాంటి మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. ప్రతిసారి హిందుత్వం మీద ఇలా ఇలా విషయం కక్కుతూనే ఉంటాడు. వాడు ఏం చేస్తున్నాడో వాడికి కూడా తెలియట్లేదు. మేబీ వానికి పిచ్చి లేచింది కావచ్చు. ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో వాడిని అరెస్ట్ చేయాలి. జై హింద్.